హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు నేను mutton పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. దానికి కావాల్సినవి చూద్దాము. mutton అండి, ఇది half KG mutton. Half KG mutton బాగా కడిగి నీట్గా పెట్టుకున్నానండి. ఇది కారము, సాల్టు, ఉప్పు అండి. పొట్టు తీసిన తెల్లగడ్డలు, కరివేపాకు, నిమ్మకాయలండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, పట్టా లవంగాలు. ఇది బిర్యానీ ఆకండి. ఫస్ట్ మనము అర కేజీ mutton తెచ్చుకొని అది నీట్గా బాగా సన్న ముక్కలుగా కోసుకొని బాగా కడిగేసి నీట్గా ఇట్లా పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాల్సిన సాల్టు, అదేనండి ఉప్పు కొంచెం లైట్గా వేసుకొని పసుపు వేసుకొని దాన్ని బాగా అట్లా కలిపెట్టేసి స్టవ్ పైన పెట్టుకోవటమేనండి. నేనైతే mutton కడిగాను కదండి, అది బాగా గట్టిగా పిండి అయితే ఏం వంచలేదండి. అట్లా mutton బాగా క్లీన్ చేసేసుకొని అట్లా వేసేసాను. దాంట్లో అయితే ఏం ఒక్క చుక్కు కూడా వాటర్ అయితే పోయలేదు. అట్లాగా దాంట్లో పసుపు ఉప్పు కలిపేసి మూత పెట్టేసానండి, స్టవ్ మీద పెట్టేసి. తర్వాత ఏరే బాండ్లు పెట్టుకొని ధనియాలు కూడా లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ మాడనీయకూడదు. పట్టా లవంగాలు కూడా వేసేసుకోవాలి, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇట్లాగా 2 టీ స్పూన్ల ధనియాలండి, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, 4 మొగ్గలు, 2 చెక్కలండి. ఇట్లా వేసుకొని బాగా ఏం చేసుకోవాలండి, బ్రౌన్ కలర్లో మాడకుండా అవి పక్కన పెట్టేసుకొని చూడండి, నేను అస్సలు వాటర్ అయితే అస్సలు పోయలేదు నీళ్ళు. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చేస్తున్నాయో. ఇట్లాగా మనం కొంచెం లేతగా ఉండే తెచ్చుకుంటే మాంసాన్ని మనం నీళ్ళు పోసి ఉడకపెట్టక్కర్లేదండి, దాంట్లో ఉండే నీళ్ళన్నీ వచ్చేస్తాయి. దాంట్లోనే ఇది ఉడికిపోద్ది, లేత మాంసం కాబట్టి. చూడండి ఇది బాగా అట్లా అన్ని నీళ్ళు వచ్చినాయో. ఇదైతే మూత పెట్టేద్దాం, ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి వాటర్ అంతా అయిపోయే వరకు. ఈలోపు ఈ నీళ్ళన్నీ మనకి చూడండి ఇంకా కొంచెం తగ్గిన ఇంకా ఉన్నాయి నీళ్ళు. మొత్తం నీళ్ళన్నీ ఒక్క చుక్క కూడా లేకుండా ఉండే వరకు పెట్టేసుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో పెట్టుకొని ఇజ్జులు ఏం పెట్టక్కర్లేదు, ఇట్లా పెట్టుకున్నది కూడా అయిపోతుంది మనకి. ఈలోపు మనము పొడి అయితే వేసేసుకుందాము. అవన్నీ వేయించుకున్నాం కదండి, అది మిక్సీకి వేసేసుకొని బాగా పొడి చేసేసి ఆ పొడిని కూడా మనం రెడీ చేసి పక్కన బాగా పెట్టేసుకున్నాం అనుకోండి.
పొడి ఏం చేసుకోవాలండి, ఇట్లాగా ఇట్లా మొత్తం పొడి వేసేసుకొని మొత్తం అట్లా పెట్టుకోండి. చూడండి ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా అయిపోయింది. చూడండి ఒక్క చుక్క కూడా వాటర్ లేదు, మొత్తము వాటర్ అంతా అయిపోయింది. mutton కూడా ఉడికిపోయిందండి బాగా. చూడండి ఇంత ఈ సైజులో కానీ కట్ చేసుకుని మనం కోసుకుంటే ముక్కలని మనకి త్వరగా అయిపోతుందండి. మనమే వాటర్ పోసి కూడా ఉడకబెట్టక్కర్లేదు. నేను మీరు చూసారు కదా అట్లాగే పెట్టేశాను. ఉప్పు సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసి మొత్తం అయితే ఉడికిపోయింది mutton. ఇంకా సగం mutton ఉడికిపోయిందండి. ఇంకా మిగతా సగం మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, దాంట్లో అయిపోతుంది. ఇంకా దించేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి వేరే బాండ్లు పెట్టుకొని నేనైతే ఆయిల్, ఇది హాఫ్ కేజీ కదండి, హాఫ్ కేజీకి 150 గ్రాములు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకర్లేదు. కేజీ అయితే 300 గ్రాములు వేసుకోవాలి. అట్లా పెంచుకుంటూ వెళ్ళటమేనండి. హాఫ్ కేజీకి 150 గ్రాములు నూనె పోసుకొని ఈ mutton అంతా అందులో వేసేసి బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనం ఎక్కువగా బాగా గంటితో అట్టట్ట బాగా ఎక్కువ కలపెట్టకుండా ఊరిని అట్లాగానే వెళ్ళండి. కొంచెం సేపు వేగే వరకు. కొంచెం వేగాకైతే మనకి ముక్క అయితే గట్టి పడుతుంది కాబట్టి ఏం కాదు. అప్పుడు ఇప్పుడు మనం ఎట్లయినా బాగా తిప్పేసుకోవచ్చు గట్టితో. ఇప్పుడు బాగా చూడండి ఈ కలర్ వచ్చింది కదండి. చూడండి ఈ కలర్ బాగా ఇప్పుడు బ్రౌన్ కలర్లో వచ్చేసింది. చూడండి mutton బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 2 టీ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు అల్లాన్ని మనము అల్లం తెల్లగడ్డ మిక్సీలో అప్పటికప్పుడు వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుందండి, బాగా టేస్ట్ కూడా ఎక్కువ వస్తుంది. నిలవ అల్లం పేస్ట్ వేసుకోబాకండి ఊరగాయకి, అల్లం mutton పచ్చడికి మటుకి. ఇట్లా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లా బ్రౌన్ కలర్ వచ్చాక 2 టీ స్పూన్లు మనం అల్లం పేస్ట్ వేసేసుకొని అది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇది బిర్యానీ ఆకండి, ఇది కూడా వేసుకొని దాంతోపాటు ఏం చేసుకోవాలి, దాంతోపాటు ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ నురగంతా పోయి మనకి బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి అల్లము. అల్లం దీంతోనే కలిపి వేయించుకుంటే సూపర్గా వస్తుంది. చూడండి నురగంతా పొంగంతా పోయింది కదండి, అంటే అల్లం కూడా మనకి ఏగిపోయినట్టే, బాగా ఫ్రై అయిపోయినట్టేసే. అది కూడా ఫ్రై అయిపోయాక మనకి ఈ తెల్లగడ్డలు పొట్టు తీసుకున్న తెల్లగడ్డ అండి ఇది. మొత్తం ఫ్రై అయ్యాక వేస్తే ఆ సువాసన ఏరేగా ఉందండి, చాలా బాగా వచ్చింది ఆ స్మెల్ అనేది. మనం కొంచెం కరివేపాకు, ఆ పొట్టు తీసిన తెల్లగడ్డలు ఈ రెండు ఫ్రై అయ్యాకేస్తే అస్సలు భలే వస్తుందండి ఆ స్మెల్కి. అసలు మీరు కూడా ఇట్లాగే చేసుకోండి, సూపర్ ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, రుచికి సరిపడా అని మీకు అర్థం కాకపోతే 50 గ్రాములు ఉప్పు వేసుకోండి. 50 గ్రాములు కారం, ఇది ఇంట్లో పట్టించిన కారం అండి, చాలా ఎర్రగా ఉంది, కారం కూడా ఘాటుగా ఉంది కాబట్టి నేను 50 గ్రాములు వేసాను. మీరు కానీ బయట నుంచి తెస్తే 60 గ్రాములు అట్లా వేసుకోండి. ఉప్పు మటుకు 50 గ్రాములు వేసుకోండి. నిలవ ఉండాలంటే 50 గ్రాములు ఖచ్చితంగా వేసుకోండి. ఇట్లాగే కేజీలు కూడా కొలతలు ఇదే కొలతల మీద పెంచుకుంటూ చేసుకోవడమేనండి. నన్ను chicken పచ్చడి చేసినప్పుడు మటన్ పచ్చడి కూడా చేయమని అడిగారు. నాకు ఇప్పుడు చేసే వీలు కుదిరిందండి, ఇప్పుడు చేస్తున్నాను. సారీ అండి, చాలా లేట్ అయిపోయింది. చూడండి, ఇట్లాగా మొత్తం వేగిపోయాక మనం ఉప్పు కారం కూడా సన్న మంట పెట్టుకోవాలండి. మంట అయితే పెద్దది పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ధనియాల పౌడర్ అంతా చేసుకున్నాం కదండి, మసాలా పొడి, అది కూడా వేసేసేయాలండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఎక్కువసేపు అయితే పెద్ద మంట పెట్టేసి అట్లా చేసుకోకూడదు. ఎప్పుడైతే అల్లం పేస్ట్ mutton ముక్కలు వేగిపోతాయో అప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని మనం ఉప్పు కారము ఈ పౌడర్ ధనియాల మనం మసాలా వేసాం కదా అంతా వేసేసుకొని బాగా ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, అస్సలు తిప్పుతుంటేనే నాకు అయితే నోరు అబ్బా భలే వచ్చిందండి పచ్చడి. ఇప్పుడైతే ఆ చల్లారిపోయే లోపు నిమ్మకాయ కట్ చేసేసుకొని నిమ్మరసం కూడా బాగా యాడ్ చేసేసుకుంటే దాంట్లోకి టేస్టీ టేస్టీ మటన్ పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. నేను చెప్పినట్టే మీరు ట్రై చేయండి, అదిరిపోద్ది టేస్టు. చూడండి, నిమ్మరసాన్ని కూడా ఇట్లా పిండేసుకోండి. మనం మీరు నిమ్మకాయలు కూడా హాఫ్ కేజీకి అయితే 3 కాయలు వేసుకోండి. పెద్ద కాయలు అయితే 2 వేసినా సరిపోతుంది. మా చిన్న కాయలు అందుకే 3 వేసాను. మీరు పెద్ద అయితే 2 వేసుకోండి, లేకపోతే 3 వేసుకోండి. కేజీ ఖచ్చితంగా 5 కాయలు వేసుకుంటే సూపర్ ఉంటుంది. చల్లారిపోయాక మాత్రమే పిండాలండి, లేకపోతే చేదు వస్తుంది పచ్చడి. ఇట్లా మొత్తం చల్లగా అయిపోయాక నిమ్మరసం కూడా పిండేసి ఇది గాజు బౌన్లకైనా చిన్న జాడీలు ఉన్నా సరే దాంట్లో తీసి పెట్టుకుంటే ఆ టేస్ట్ మారకుండా చాలా టేస్టీగా ఎన్ని రోజులైనా సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ టేస్టీ mutton ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేయండి. చూడండి, నేనైతే అన్నంలో కూడా వేసుకొని భలే ఉందండి, అసలు అంత టేస్ట్ ఉందంటే అన్నం కూడా టేస్ట్ చేసేస్తున్నాను అన్నంలో పెట్టుకొని. చూడండి, ముక్క కూడా చూడండి ఎంత బాగా వేగి అస్సలు ఏమాత్రం కూడా అట్లా చిమిడిపోవడం అట్లా కాకుండా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇట్లాగే తయారు చేసుకోండి మీరు కూడా. నేనైతే mutton ఊరగాయ పచ్చడితో తినేస్తున్నా. Thank you for watching.